వీక్షకులందరికీ నమస్కారాలు. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల్లో ఏ పార్టీ ఎన్ని సీట్లు వస్తాయోనన్న ఆసక్తి అందరిలోనూ ఉంది. మే పదమూడున జరిగిన పార్లమెంట్ పోలింగులో రాష్ట్రంలోని పదిహేడు స్థానాలకు మంచి పోలింగ్ నమోదైంది. అప్పటి నుంచి పార్టీల నేతలందరూ కూడా తమకు వచ్చే స్థానాలపై లెక్కలు వేసుకుంటున్నారు. బయటకు ఎన్ని చెబుతున్నా వాస్తవంగా తమకు ఎన్ని సీట్లు వస్తాయన్న విషయంలో ఎంపీ సీటు పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా లెక్కలు కూడికలు తీసుకుంటూ తర్జన భర్జనాలు పడుతున్నారు. కాగా నేటితో దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ ముగిసింది. దీంతో ఇప్పుడు అందరూ ఎగ్జిట్ పోల్స్ అంచనాలపై దృష్టి పెట్టారు. భారత్ సోచ్ కూడా తన ఎగ్జిట్ పోల్ను దేశవ్యాప్తంగా చేపట్టింది. కాగా తెలంగాణలో ఈసారి బీజేపీ తన ప్రాబల్యాన్ని, సీట్లను పెంచుకున్నట్లు కనిపిస్తుంది. రాష్ట్రంలోని అత్యధిక స్థానాల్లో బీజేపీ తన జెండా ఎగరవేయనుంది. రాష్ట్రంలోని పదిహేడు సీట్లకు గాను బీజేపీ ఈసారి పది నుంచి పన్నెండు సీట్లు గెలుచుకునే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. అధికార కాంగ్రెస్కు నాలుగు నుంచి ఆరు సీట్లకు పరిమితం అవుతున్నట్లు పోలింగ్ సరళి చెబుతుంది. దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించిన హైదరాబాద్ లోక్సభ స్థానంలో బీజేపీ గట్టి పోటీ ఇచ్చినా కూడా ఎంఐఎం జెండా ఎగురుతున్నట్లే కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ ప్రాంతంలో బీజేపీకి ఈసారి ఎక్కువ స్థానాలు వచ్చే అవకాశం ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీకి రాష్ట్రంలో నాలుగు స్థానాలు రాగా మూడు స్థానాలు పూర్తిగా ఉత్తర తెలంగాణ నుంచే వచ్చాయి. ఈసారి ఈ సంఖ్య నాలుగు నుంచి ఐదుకు పెరిగే అవకాశాలున్నాయి. బీజేపీకి వచ్చే స్థానాల్లో మల్కాజ్గిరి, కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, మెదక్, చేవెళ్ళ, మహబూబ్నగర్, సికింద్రాబాద్, పెద్దపల్లి, భువనగిరి స్థానాలు ఉండగా వీటితో పాటు జహీరాబాద్, ఆదిలాబాద్ స్థానాల్లోనూ బీజేపీ గట్టి పోటీ ఇచ్చింది. ఇక్కడ కూడా ఏ కొద్ది ఓట్లు అటు ఇటు అయినా బీజేపీ గెలిచే అవకాశాలున్నాయి. ఇక కాంగ్రెస్కు నల్గొండ, నాగర్ కర్నూల్, ఖమ్మం, మహబూబాబాద్ స్థానాల్లో ఖచ్చితంగా గెలు గెలవనుంది. హైదరాబాద్లో ఓవైసీ మరోసారి గెలవనున్నారు. ఈ మేరకు కాంగ్రెస్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రతిపక్షంలో ఉండి మూడు స్థానాలు గెలిస్తే ఈసారి రాష్ట్రంలో అధికారంలో ఉండి కూడా పెద్దగా లబ్ధి పొందలేకపోయిందని చెప్పవచ్చు. నిజానికి ఈసారి రాష్ట్రంలో బీజేపీ పాగా వేస్తుండగా బీజేపీ బీఆర్ఎస్ మచ్చు కూడా కనిపించకుండా పోతుంది. మరి వచ్చే రెండు మూడు మాసాల్లో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఏ మలుపు తిరుగుతాయో చూడాలి. జై హింద్, జై భారత్.